శ్రీ మాత్రీ నమః అందరికి నమస్కారం శ్రీ పద్మ పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహా పురాణము పదునారవ రోజు పారాయణము మొదలు పెడదాము కార్తీక మహాపురాణము పదహారవ రోజు పారాయణము ప్రథమా ధ్యాయము ఈ విధముగా సూతుడు ప్రవచించిన పురాణాంతర్గత కార్తీక మహాత్మాని విని సుష్ట మానసులైన సౌనకాది కులపతులు హే పురాణ కథ సురోధిని సూతముని లోకోత్తర పుణ్యదాయకమైన ఈ కార్తీక పురాణము స్కాందముందే కాక వర్తితయే కలదు కదా దానిని కూడా విసిరపరచవి అని ప్రార్థించగా దరస్మేర వదనుడైన సూతుడు మునులారా వైకుంఠుని లీలా వినోదాలు మహిమలు వినేవారికి వినిపించేవారికి పుణ్యాన్ని ఇస్తాయి కానీ విసుగుని కలిగించవు భక్తి ప్రపత్తులతో మీరు కోరాలే కానీ ప్రసాదిత శత్యానుసారం మక్కాణిస్తాను వినండి స్కాంద పురాణంలో జనక మహారాజుకు వశిష్ఠుల వారు ఎలా ఈ అదే విధంగా పద్మ పద్మపురాణంలో సత్యభామకు శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ పరమాత్మ ముఖత ఈ కార్తీక మాస విశేషాలన్నీ వివరించారు ఒకనొకప్పుడు నారద మహర్షి స్వర్గం నుంచి ఒక పారిజాత సుమాన్ని తెచ్చి కృష్ణునికి ఇచ్చి ఓ హరి నీకున్న పదహారు వేల ఎనమండుగురు భార్యలలోనూ నీకు అత్యంత ప్రియమైన ఆమెకి ఈ పువ్వుని ఇవ్వవయ్యా అని కోరాడు ఆ సమయానికి రుక్మిణి అక్కడే ఉంది నందనందనుడు ఆ నందనవన రుక్మిణికి కానుక చేశాడు ఆ సంగతి తెలిసిన సత్యభామ అలిగింది భార్యకు ఇవ్వమంటే తనకి ఇవ్వాలి కాని ఆ రుక్మిణికి ఇవ్వడం ఏమిటని కోపించింది కృష్ణుడు ఆమెకు ఎంత నచ్చ చెప్పినా వినిపించుకోలేదు పారిజాత వృక్షాన్ని తెచ్చి తన పెరటిలో పాదుకొలిపేదాకా ఊరుకునేది లేదని బెదిరించి అత్యంత ప్రియురాలైన ఆమె అలక తీర్చడమే ప్రధానంగా తలంచిన ఆ అనంత పద్మనాభుడు సమేతంగా గరుత్మంతుని ఇంద్రుని అమరావతి నగరానికి వెళ్లాడు స్వర్గ సంపదను పంపేందుకు దేవేంద్రుడు అంగీకరించలేదు తత్ఫలితంగా ఇంద్రోపేంద్రుల ఘోరమైన యుద్ధం జరిగింది అక్కడి గోలోకంలోని గోగులకు గరుత్మంతునికి భీషణమైన సంగ్రామం జరిగింది ఆ సమరోత్సాహంలో వైనతేయుడు తన తుండం ముక్కతో గోగులను కొట్టడం వలన గోవుల యొక్క చెవులు తోకలు తెగి రక్తధారలతో సహా భూమిన పడ్డాయి వాటిలో తోక వలన గొబ్బి చెట్లు చెవుల వలన చీకటి చెట్లు రక్తం నుంచి మీహాది వృక్షాలు ఆవిర్భవించాయి మోక్షాన్ని కోరుకునే వాళ్ళు ఈ మూడు చెట్లకు దూరంగా ఉండాలి ముట్టుకోకూడదు గోగులు తమ కుమ్ములతో చేత ఆ పక్షిరాజు యొక్క రెక్కల వెంట్రుకలు ఒక మూడు నేలరాలి వాటి నుండి నెమళ్ళు బంగారు పిచ్చుకలు చక్రవాకాలు అనే మూడు రకాల పక్షులు జన్మించాయి ఇవి మూడు కూడా శుభప్రదమైనవి గరుడ దర్శనం వలన మానవులు ఏ ఏ శుభాలనైతే పొందుతున్నారో శ్రేయస్సులను ఉపరి పక్షిత్రయాన్ని చూసిన మాత్రాననే పొందగలుగుతారు ఎట్టకేలకు ఆ తగవులో దేవేంద్రుడు తగ్గి సవనీయ పురస్సరంగా పారిజాత ద్రుమాన్ని యాదవేంద్రునికి అర్పించుకున్నాడు దానవాంతకుడు దానిని తెచ్చి ముద్దుల భార్యామణి అయిన సత్రాజితి నివాసంలో ప్రతిష్ఠించాడు అందువలన అమితానందాన్ని పొందిన ఆ అన్నులమిన్న తన పెనిమిటి అయిన పీతాంబరునితో చాలా ప్రేమగా ప్రసంగిస్తూ ప్రాణప్రియ నేనెంతైనా ధన్యురాలిని నీ పదహారు వేల యనమండుగురు స్త్రీలలోను నేనే నీకు మీది ముత్తిడి ప్రియతమను కావడం వలన నా అండచందాలు ధన్యత్వం అసలు ఈ జన్మలో నీ అంతటి వాడికి భార్యను కావడానికి నీతో పాటు గరుడారూఢని బొందుతో స్వర్గ సందర్శనం చేయడానికి కథలుగా చెప్పుకోవడమే తప్ప ఎవ్వరూ ఎప్పుడూ కళ్ళారా చూసి ఎరగని కల్ప పారిజాత వృక్షం నా పెరటి ముక్కగా ఉండడానికి ఏమిటి కారణం నేను నిన్ను తులాభార రూపంగా నారదుడికి ధారపూసినా అరిగిన ఆవేశంలో నిన్ను వామపాదాన తాడించి నువ్వు మాత్రం నా మీద నువ్వు గింజంత కూడా కోపం చూడకుండా ఇలా ప్రేమిస్తున్నావంటే ఈ ఆదరాభిమానానురాగాలు పొందడానికి నేను గత జన్మలలో చేసిన పుణ్యం ఏమిటి అదీ కాక జన్మ జన్మకి నీ జంటను ఎడబాయకుండా ఉండాలంటే నేనిప్పుడు ఇంకా ఏమేం చెయ్యాలి అని అడిగింది అందుక ముకుందుడు మందహాసం చేస్తూ ఓ నారీలలామా సత్యభామా నీవు నన్ను కోరరానిది కోరినా చెప్పరానిది అడిగినా ఈయరాని దానిని ఆశించినా కూడా నీ సమస్త వాంఛలను నెరవేర్చి సంతృప్తురాలను చేయడమే నా విధి అందుకు కారణం నీ పూర్వజన్మమే అంటూ ఇలా చెప్పసాగాడు సత్యభామ పూర్వజన్మము కృతయుగాంత కాలంలో మాయా అనే నగరంలో దేవశర్మ అనే వేద పండితుడు ఉండేవాడు అతనికి లేక లేక కలిగిన ఒకే ఒక్క ఆడబిడ్డ గుణవతి అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆ పిల్లని తన శిష్య పరివారంలోని వాడే అయిన చంద్రుడనే వానికిచ్చి పెళ్లి జరిపించాడు దేవశర్మ ఒకనాడి మామ జామాతలిద్దరూ కలిసి సమిధలను దర్పలను తెచ్చుకునే నిమిత్తంగా అడవికి వెళ్ళి అక్కడ ఒక రాక్షసుని చేత హతమార్చబడ్డారు బ్రాహ్మణులు ధర్మాత్ములు నిత్య సూర్యోపాస్తి పరులు అయిన వీరి జీవిత విజ్ఞానానికి మిచ్చిన విష్ణుమూర్తి శైవులు కాని గణాపత్యులు కాని సూర్యవ్రతులు కాని శాక్తేయులు కాని వీరందరూ కూడా వానచినుకులు వాగులై వంకలై నదులై తుదకు సముద్రాన్ని చెందినట్లుగా నన్నే పొందుతున్నారు పుత్ర భ్రాత్రాది నామాలతో లాగా నేనే వివిధ నామరూప క్రియాదులతో ఐదుగా విభజించబడి ఉన్నాను అందువలన మరణించిన మామ అల్లులను మన వైకుంఠానికే తీసుకురమ్మని తన పార్షదులకు ఆజ్ఞాపించాడు పార్షదులు ప్రభువాజ్ఞను పాటించారు సూర్య తేజ సమకాంతులతో ఆ ఇరువురి జీవాలు వైకుంఠం చేరి విష్ణు సారూప్యాన్ని పొంది విష్ణు సాన్నిధ్యంలోనే మసలసాగాయి ప్రథమోధ్యాయ సమాప్తః మొదటి అధ్యాయము సమాప్తము ద్వితీయాధ్యాయము గుణవతి కథ పితృ భర్తృమరణ వార్తన విన్న గుణవతి ఎంతగానో కృంగిపోయింది కాని పోయిన వారితో తను కూడా పోలేదు కనుక మరణ మునుగల తప్పదు కనుక వేరొక దిక్కులేని ఆ యువతి ఇంట్లో ఉన్న వస్తు సంచయాన్నంతటినీ విక్రయించి తండ్రికి భర్తకు ఉత్తమ గతులకే ఆచరించవలసిన కర్మలను ఆచరించింది శేష జీవితాన్ని శేషసాయి స్మరణలోనే గడుపుతూ దేహ పోషణార్థం కూలి చేసుకుంటూ ఆధ్యాత్మిక చింతనతో హరిభక్తిని సత్యాన్ని శాంతాన్ని జితేంద్రియత్వాన్ని పాటిస్తూ ఉండేది పరమ సదాచార పరులైన వారింట పుట్టి పెరిగింది కావడం వలన బాల్యం నుంచి అలవడిన కార్తీక వ్రతాన్ని ఏకాదశి వ్రతాన్ని మాత్రం ప్రతి ఏటా విడవకుండా ఆచరించేది కృష్ణుడు చెబుతున్నాడు పుణ్య గణ్యాలు భుక్తి ముక్తిదాయకాలు పుత్రపౌత్ర సంపత్ సౌభాగ్య సంధాయకాలు అయినా ఆ రెండు వ్రతాలు నాకు అత్యంత ప్రీతిపాత్రమైన సంగతి నీకు కదా కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా నిత్యము ప్రాతస్నానం ఆచరించే వారి సమస్త పాపాలను నేను నశింపచేస్తాను ఈ కార్తీకంలో స్నానాలు దీపారాధనలు జాగరణ తులసి పూజ చేసేవాళ్లు అంత్యంలో వైకుంఠవాసులైన శ్రీ మహావిష్ణు స్వరూపులై భావిస్తారు విష్ణుాలయంలో మార్జనం చేసి శంఖం పద్మం మొదలైన ముగ్గులను పెట్టి పూజా పునస్కారాలను చేసేవారు ఉపర్యుక్త ప్రకారంగా కార్తీక మాసంలో నెల రోజులలోనూ కనీసం మూడు రోజులైనా ఆచరించిన వారు దేవతలు కూడా నమస్కరించదగిన వాళ్ళు అవుతున్నారు ఇక పుట్టింది లాగా జీవితాంతము చేసేవారి పుణ్యవైభవాన్ని చెప్పడం ఎవరి వల్ల కాదు అదే విధంగా ఆనాటి గుణవతి విష్ణు ప్రయంకారాలయ్యి ఏకాదశి కార్తీక వ్రతాలను మాత్రం వదలకుండా కడునిష్టతో ఆచరిస్తూ కాలం వెళ్లదీసి కొన్నాళ్ల తరువాత వయోభారం వల్ల సృష్టించి జ్వరపడింది అయినప్పటికీ కూడా కార్తీక స్నానం మానకూడదనే పట్టుదలతో నదికి వెళ్లి ఆ చలిలో కూడా నడుములోతు నీళ్లకు చేరి స్నానమాడే ప్రయత్నం చేస్తూ ఉంది అంతలోనే ఆకాశం నుంచి శంఖ చక్ర గద పద్మాధ్యాయుధాలు ధరించి విష్ణుభులైన విష్ణుదూతలు గరుడ పతాకాయుతమైన విమానంలో వచ్చి గుణవతిని అందులో చేర్చి దివ్య స్త్రీల చేత సేవలు చేయిస్తూ తమతో పాటుగా వైకుంఠానికి చేర్చారు కార్తీక వ్రత పుణ్యఫలంగా పొగలేని అగ్నిశిఖలా ప్రకాశిస్తూ ఆమె హరి సాన్నిధ్యాన్ని పొందింది అనంతరం శ్రీ మహావిష్ణువునైన నేను దేవతల ప్రార్థన మీద దేవకీ గర్భాన ఇలా కృష్ణునిలా అవతరించాను నాతో పాటే అనేక మంది వైకుంఠవాసులు కూడా యాదవులుగా జన్మించారు పూర్వ జన్మలలోని చంద్రుడు ఈ జన్మలో అక్రూరుడయ్యాడు అలనాటి దేవశర్మ సత్రాజిత్తుగా ప్రభవించాడు బాల్యం నుంచే కార్తీక వ్రతం మీద నా మీద మాత్రమే మనసు లగ్నం చేసిన గుణవతి నువ్వుగా అంటే సత్రాజి కుమార్తె కార్తీక వ్రతాచరణ పుణ్యలేసమే తప్ప ఇతరం కాదు ఆ జన్మలో నా ముంగిట తులసి మొక్కను జన్మలో కల్పవృక్షం నీ వాకిట వెలిసింది ఆనాడు కార్తీక దీపారాధన చేసిన ఫలితంగా ఈనాడు నీ ఇంట వంట కూడా లక్ష్మీ కళ స్థిరపడింది అలా నాడు నీ సమస్త వ్రతాచరణ పుణ్యాలను కూడా నారాయణ ఏది సమర్పయామి అంటూ జగత్పతినైన నాకే ధారపోసిన దానికి ప్రతిఫలంగా ఇప్పుడు నా భార్య అయ్యావు పూర్వ జన్మలో జీవితాంతం వరకు కార్తీక వ్రతాన్ని విడువన భక్తికి ప్రతిగా సృష్టి ఉన్నంత వరకు నీకు నా ఎడబాటు లేని ప్రేమను అనుభవిస్తున్నావు సత్రాజితి నువ్వే కాదు నీ మాదిరిగా ఎవరైతే కార్తీక వ్రతానుష్ఠాన విష్ణులు నా భక్త గరిష్ఠులు అయి ఉంటారో వారందరూ కూడా నాకు ఇష్టులై సర్వకాల సర్వావస్థలలోనూ కూడా కారణాల రీత్యా నా వారుగా నా సాన్నిధ్యంలోనే ఉంటూనే ఉంటారు రాఘవతి ఒక్క రహస్యం చెబుతాను విను తపోదాన యజ్ఞాది కాలను ఎన్నింటిని నిర్వర్తించిన వారైనా సరే కార్తీక వ్రతాచరణా పరులకు లభించే పుణ్యంలో పదహార వంతు పుణ్యం కూడా పొందలేనని గుర్తించుకో ఉపరి విధంగా శ్రీకృష్ణ ప్రోక్తమైన తన పూర్వజన్మ గాథను కార్తీక వ్రత పుణ్యఫలాలను విని పులకి అయిన ఆ పుంబోడి తన ప్రియపతి అయిన విశ్వంభరుడికి వినయ విధేయతలతో ప్రణమిలింది ఏవం శ్రీ పద్మపురాణ అంతర్గత కార్తీక మహాత్మ్యమునందు ఒకటి రెండు అధ్యాయములు పదునారవ బహుళ పాడ్యము నాటి పారాయణము సమాప్తము ఇక ఈ రోజున కార్తీక పురాణము శ్రవణము లేదా పఠనము పాటుగా ఆచరించవలసిన జపతపాది వాటి వల్ల కలిగే ఫలితాన్ని ఇప్పుడు తెలుసుకుందాము కార్తీక మాసం రోజు పదహార ఆహారములు ఉల్లి ఉసిరి చద్ది ఎంగిలి చల్ల చేయవలసిన దానములు నెయ్యి సమిధలు దక్షిణ బంగారం పూజించాల్సిన దైవము స్వాహ అగ్ని జపించాల్సిన మంత్రము ఓం స్వాహ పతే జాతీసే నమ వల్ల ఫలితము వర్చస్సు తేజస్సు పవిత్రత ఏతత్ఫలం శ్రీ ఉమామహేశ్వరచరణారవిందర్పణమస్